ఓటర్ మహాశయులకు, ఈ దేశ పౌరులందరికీ Vote Chori, సర్కార్ చోరీ, BJP యొక్క దేశ ద్రోహం. ఓటు హక్కు అనేది బ్రిటిష్ వారి గుండెలపైన మన తాత ముత్తాతలు బుల్లెట్లతో దాడి చేసి సంపాదించినటువంటి హక్కు. గత కొన్ని నెలల క్రితం హర్యానా ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు ప్రతి మీడియా సంస్థ, ప్రతి ఒక్క ఎగ్జిట్ పోల్ కాంగ్రెస్ పార్టీ ఇంచుమించు పది పదహైదు సీట్ల మధ్యలో అధికారంలోకి రాబోతుందని పుంకాను పుంకాలుగా చెప్పారు. ఎలక్షన్ రోజు వచ్చేసరికి ఉన్నట్టుండి BJP అధికారంలోకి వచ్చింది. ఏం జరిగిందంటే ఎలక్షన్ రిజల్ట్ ఆపొద్దు ఈ భారతదేశ ప్రజలేసిన ఓట్లు లెక్కించలేదు. BJP వాళ్ళు చేసినటువంటి డార్క్ మ్యాజిక్ ఓట్లను మాత్రమే వాళ్ళు లెక్కించారు. BJP యొక్క రక్త పిశాచ ఆయుధం ఈ దేశ ప్రజల పైన చూపిస్తున్నారు. ఏంటయ్యా అది అంటే ఈ ఫోన్. ఈ ఫోన్ లో ఒక యాప్, ఆ యాప్ లో ఒకే ఒక క్లిక్ తో లక్షల ఓట్లు తారుమారు అవుతుంది. ఈ మధ్య హర్యానాలో జరిగిన ఇరవై ఐదు లక్షల దొంగ ఓట్ల గురించి ప్రజానేత Rahul Gandhi గారు వివరించడం జరిగింది. ఇకపోతే ఒకే ఇంటిలో ఐదు వందల ఓట్లు, ఒకే అడ్రస్ తో వేల ఓట్లు ఉన్నటువంటి సంఘటనలు కూడా ఆయన వివరించడం జరిగింది. ఇవి మనం జరుపుకున్నటువంటి ఎన్నికలు కాదు, భారతదేశంపై BJP చేస్తున్నటువంటి సైబర్ యుద్ధంలో ఒక భాగంలోని ఎన్నికలు. దయచేసి ఇప్పటికైనా గమనించి ఓటు మనది, దేశం మనది, రండి కలిసి పోరాడుదాం, ఈ దేశం నుండి BJP ని తరిమి కొడదాం. ఓటర్ మహాశయులకు, ఈ దేశ పౌరులందరికీ Vote Chori, సర్కార్ చోరీ, BJP యొక్క దేశ ద్రోహం. ఓటు హక్కు అనేది బ్రిటిష్ వారి గుండెలపైన మన తాత ముత్తాతలు బుల్లెట్లతో దాడి చేసి సంపాదించినటువంటి హక్కు. గత కొన్ని నెలల క్రితం హర్యానా ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు ప్రతి మీడియా సంస్థ, ప్రతి ఒక్క ఎగ్జిట్ పోల్ కాంగ్రెస్ పార్టీ ఇంచుమించు పది పదహైదు సీట్ల మధ్యలో అధికారంలోకి రాబోతుందని పుంకాను పుంకాలుగా చెప్పారు. ఎలక్షన్ రోజు వచ్చేసరికి ఉన్నట్టుండి BJP అధికారంలోకి వచ్చింది. ఏం జరిగిందంటే ఎలక్షన్ రిజల్ట్ ఆపొద్దు ఈ భారతదేశ ప్రజలేసిన ఓట్లు లెక్కించలేదు. BJP వాళ్ళు చేసినటువంటి డార్క్ మ్యాజిక్ ఓట్లను మాత్రమే వాళ్ళు లెక్కించారు. BJP యొక్క రక్త పిశాచ ఆయుధం ఈ దేశ ప్రజల పైన చూపిస్తున్నారు. ఏంటయ్యా అది అంటే ఈ ఫోన్. ఈ ఫోన్ లో ఒక యాప్, ఆ యాప్ లో ఒకే ఒక క్లిక్ తో లక్షల ఓట్లు తారుమారు అవుతుంది. ఈ మధ్య హర్యానాలో జరిగిన ఇరవై ఐదు లక్షల దొంగ ఓట్ల గురించి ప్రజానేత Rahul Gandhi గారు వివరించడం జరిగింది. ఇకపోతే ఒకే ఇంటిలో ఐదు వందల ఓట్లు, ఒకే అడ్రస్ తో వేల ఓట్లు ఉన్నటువంటి సంఘటనలు కూడా ఆయన వివరించడం జరిగింది. ఇవి మనం జరుపుకున్నటువంటి ఎన్నికలు కాదు, భారతదేశంపై BJP చేస్తున్నటువంటి సైబర్ యుద్ధంలో ఒక భాగంలోని ఎన్నికలు. దయచేసి ఇప్పటికైనా గమనించి ఓటు మనది, దేశం మనది, రండి కలిసి పోరాడుదాం, ఈ దేశం నుండి BJP ని తరిమి కొడదాం.